నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఇష్టమైనటువంటి వస్తు సేకరణ జరుగుతూ ఉంటుంది. ప్రయాణాల వలన ప్రయోజనాలు సిద్ధిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి క్షీరాన్నమును నివేదన చేయండి. వృషభ రాశి వారు ఈరోజు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వైద్యపరమైనటువంటి ఖర్చులుంటాయి. ప్రయాణాల వలన కొన్ని పనులు పూర్తయినప్పటికీ వేరువేరు కార్యక్రమాలు ఆలస్యమవుతూ ఉంటాయి. ఇక రావాల్సిన బాకీల విషయంలో దృష్టిని పెడుతూ ఉండాలి. అధికారులతో సమావేశాలు నిర్వహించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ నారసింహస్వామి వారికి తులసి అర్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ప్రారంభించినటువంటి పనులు శుభాలను కలుగచేస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ పుష్పార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి పనులు, ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను అధికారుల యొక్క దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తుంటారు. మీరు కష్టపడేటటువంటి తీరుకు మంచి ప్రశంసలతో పాటు గుర్తింపు, గౌరవాలు లభిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దుర్గా ఆరాధన చేయటం, దీపారాధన చేసుకోవటం మంచిది. సింహరాశి వార్లకు ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలతలు పెంచుకునే ప్రయత్నాలుంటాయి. సానుకూలమైనటువంటి దృక్పథంతో వ్యవహరిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. కన్యారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. కొన్ని అనుకోనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. మానసికమైనటువంటి ఆందోళన, విచారాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ ధైర్యంగా వ్యవహరిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వారు ముఖ్యమైనటువంటి పనులను చేపడుతూ ఉంటారు. దగ్గర వ్యక్తుల యొక్క సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. అలసట, ఒత్తిడితో కూడుకున్నటువంటి సందర్భాలను జాగ్రత్తగా అధిగమిస్తుండాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామి వారికి చందనమును సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు తాము అనుకున్న ప్రారంభించినటువంటి పనులను ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తుంటారు. దగ్గర వ్యక్తులతో సంతోషకరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార నిర్ణయాలు కలిసి వస్తుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చలివిడిని నివేదన చేయండి. ధనుసు రాశి వారు ఈరోజు తాము అనుకునేటటువంటి పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. కుటుంబ సభ్యులతో కలిసి విందు కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో సమాచార లోపాలు లేకుండా వ్యవహరిస్తుండండి. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. రావలసిన బాకీల గురించి ఆలోచన చేస్తుంటారు. ప్రయాణాలు చేపట్టే అవకాశాలు ఉంటుంటాయి. అనుకోనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి విభూతిని సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. కుంభరాశి వారు ఈరోజు తాము అనుకునేటటువంటి పనుల్లో నిర్ణయ లోపాలు లేకుండా జాగ్రత్త పడండి. ఆటంకాలను అధిగమిస్తుంటారు. వ్యాపారాల్లో సాధారణ లాభాలుంటుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, క్షీరాన్నమును నివేదన చేయటం మంచిది. మీనరాశి వారు ఈరోజు కష్టపడేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం మేలు చేస్తుంది. అనవసరమైనటువంటి పనులకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కులదేవత. మీరు చేయవలసిన పూజ ఇష్టదేవతను ఉపాసించటం, ఆరాధన చేసుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.